ఫ్రెండ్స్, నాగార్జునకి ప్రమాదం, అరెస్ట్ అయ్యే అవకాశం. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నడుస్తోంది. బుల్లితెరపై అతిపెద్ద రియాలిటీ షోగా దీనికి పేరుంది. అయితే కొత్త సీజన్ ప్రారంభమైతే చాలు చాలామంది ఈ బిగ్ బాస్ షో కోసమే టీవీలు, స్మార్ట్ ఫోన్స్కు అతుకుపోతారు. ప్రస్తుతం తెలుగుతో పాటు తమిళ్, హిందీ, కన్నడ, మలయాళ భాషలో ఈ రియాలిటీ షో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇక తెలుగులో అయితే సీజన్ 9 రసవత్తరంగా సాగుతోంది. సెప్టెంబర్ 7న ప్రారంభమైన రియాలిటీ షో ఇప్పటికే ఆరో వారం ఎండింగ్కు చేరుకుంది. ప్రస్తుతం పాత కొత్త కంటెస్టెంట్స్తో తెలుగు బిగ్ బాస్ హౌస్ కలకలలాడుతోంది. ఇక ఈ ఆదివారం మరో కంటెస్టెంట్ ఎలిమినేట్ కానున్నాడు. అయితే బుల్లితెర ఆడియన్స్కు వినోదం అందించే ఈ రియాలిటీ షోలు తరచూ వివాదాల్లో నిలుస్తున్నాయి. ఇటీవల బిగ్ బాస్ను రద్దు చేయాలని కొందరు ఫిర్యాదు కూడా చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆ మధ్యన పర్యావరణానికి నష్టం కలిగిస్తున్నారంటూ కన్నడ బిగ్ బాస్ హౌస్ను కూడా మూసివేయాలని సంగతి తెలిసిందే. అయితే కంటెస్టెంట్ల మధ్యన కుల ప్రవర్తన రావడం, ఎస్టీ అని చెప్పేసి ఒక పదం వచ్చిందని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి ఎంతవరకు కరెక్ట్ తెలియదు, ఇంకా సమాచారం అందాలి మనకి. అయితే దీని గురించి మనం ఒకసారి చూసుకుంటే కనుక ఇదంతా కూడా నాగార్జునకి ప్రమాదం అని చెప్పవచ్చు. Thank for watching friends.